ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా అదిరిపోబోతుంది. మరి గగన్ మీద అనుమానిస్తున్న ఏసీపీ ఏసీపీ గగన్ని మరి ప్రశ్నిస్తుంటే అకస్మాత్తుగా వచ్చిన భూమి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిందా? అసలు నయనిని భూమి ఏమడిగింది? చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతున్నారని చెప్పి అడిగిన ప్రశ్నకి మరి గగనే అవాక్కైపోయాడు. అసలు భూమి తెలివితేటలకి మరి సూపర్ కదా. మరి తర్వాత ఏం జరిగింది? అలాగే అపూర్వకి పెద్ద దెబ్బే తగిలిందా? మరి పోలీసుల సమక్షంలో అపూర్వ ఏం చే చేయనుంది? ఇంకా అప్కమింగ్ రివ్యూ. అలాగే భూమి గగన్లు మరి ఒకరినొకరు అర్థం చేసుకుని పెళ్లిపీటలు ఎక్కాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి ఏసీపీ నయని ఒక కొలిక్కి వస్తుంది. ఈ కేసు శరత్చంద్ర గారికి బయట కూడా ఎవరు శత్రువులు లేరు అలా అని చెప్పి వాళ్ళ సీసీ ఫుటేజీలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆయన కలవడానికి వెళ్ళారు. వెళ్ళిన అందరినీ కూడా అనుమానంగానే నేను ఇంటరాగేట్ చేశాను. దాంట్లో క్రి కృష్ణప్రసాద్ చెప్పింది జెన్యున్గానే ఉంది. అలా అని చెప్పి వాళ్ళ కొడుకు చెర్రీ చెప్పింది జెన్యున్గానే ఉంది. మరి ఇంకా తరువాత వంశీ కూడా తన పర్సనల్ ప్రాబ్లంతో మరి వెళ్ళిన విషయం కూడా మనకి తెలిసిందే. ఇంకా ఇంతమందిలో ఒక గగన్ మాత్రమే సీసీ ఫుటేజ్లో కనిపించారు. ఇప్పుడు ఒకవేళ శరత్చంద్ర గారిని చంపాలి అని చెప్పి అనుకోవటం ఒక గగన్కి అవసరమేమో అనిపిస్తుంది కదా రాజేందర్. ఎందుకంటే తనకి ముందు నుంచి శరత్చంద్ర అంటే పడదు. అలా అని శరత్చంద్ర గారి కూతురు భూమి కాబట్టి భూమిని లవ్ చేస్తున్నాడు కాబట్టి మరి భూమి తనని ప్రేమించదని ఈ శరత్చంద్ర అడ్డుపడతాడని లేపేయడానికి ప్రయత్నించవచ్చు కదా. ఏమంటావు రాజేందర్? మీరు సూపర్ మేడం. నిజమే, చాలాసార్లు అసలు దోషులే మనకి అందకుండా ఉంటారు మేడం. ఇమీడియట్లీ గగన్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఇంట్రాగేట్ చేస్తే మనకి వెంటనే ఈ కేసు చిక్కుముడి విడిపోతుందేమోనని చెప్పి అనుకుంటున్నాను మేడం అని చెప్పి అనగానే పద రాజేందర్ వెళ్దాం అని చెప్పేసి ఇంకా ఏసీపీ అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి నక్షత్ర గగన్ని ఊహించుకుంటూ మంచం మీద అలా కూర్చుంటూ ఆ రోజున జరిగిన విషయం అంతా గుర్తు చేసుకుంటుంది. బావా నిజంగా చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు, మంచి బిజినెస్ చేస్తున్నాడు, ఇంతకంటే అమ్మ నాకు మంచి సంబంధం తీసుకొస్తుందా? కానీ బావ నన్ను ప్రేమించట్లేదు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. వసే నక్షత్ర, ప్రేమించకపోతే నీకన్నా నీకిష్టం లేని ఆ భూమి మంచి జీవితాన్ని కొట్టేస్తుంటే చూస్తూ ఊరుకుంటావా అని తన అంతరాత్మ మాట్లాడుతూ ఉంటుంది. అవును, ఎలాగైనా సరే మనకి దొరికితే తీసుకోవాలి, దొరకకపోతే దొంగదారిలో కొట్టేయాలి. బావని కూడా అలాగే ప్రయత్నించాలి. ఒక్కసారి చీ అంటాడు, రెండుసార్లు చీ అంటాడు, మూడోసారి చీ కొట్టడు కదా. నాయానో భయానో మనం వశం చేసుకోవాలని మమ్మీ చాలాసార్లు చెప్పింది కదా, మమ్మీ సూత్రమే పాటించేస్తే పోలా. అయితే కానీ మొన్న అంత ఘోరంగా నన్ను చీకొట్టాడు. ఇప్పుడు మళ్ళా ఆఫీస్కి వెళ్తే మళ్ళా ఏమంటాడో ఏమో. కానీ వెళ్ళాలి, బావాని కనిపించి మాట్లాడి ఏదో ఒకటి నేను ఉన్నానని జ్ఞాపకం చేయాలి బావకే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అదే విషయంలో అప్పుడే అక్కడికి గోరింటాకు వస్తుంది. ఏంటమ్మాయి, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అనగానే, నిజంగా మీ అమ్మ బాధపడుతుంది కదా, ఆ గగన్ని మర్చిపోవచ్చు కదా, అయినా వాడు నిన్ను ప్రేమించట్లేదు కదా నక్షత్ర అనగానే, చూడు గోరింటాకు, నీకు అసలు ప్రేమకి విలువే తెలీదు, నువ్వు పెళ్లి చేసుకోలేదు కదా, నిన్నెవరు ప్రేమించలేదు కదా, అందుకని నీకు ప్రేమ విలువ తెలీదు. నేను బావని చ చచ్చేంతగా ప్రేమిస్తున్నాను, నువ్వు నిజమే ప్రేమిస్తున్నావు, అవతల గగన్ కూడా ప్రేమించాలి కదా అనంగానే, ప్రేమించకపోతే తినగా తినగా వేము తీయనుండు అని చెప్పి అంటారు కదా, అలా నేను ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నానని చెప్పాక ఎప్పుడో బావలో కూడా ప్రేమ పుడుతుందేమో అనంగానే, చూడమ్మా ఎవ్వరికన్నా చెప్పొచ్చు, నీ తల్లి కూతుళ్ళకి చెప్పి మార్చలేను అని చెప్పి సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పో గోరింటాకు, నా మనసంతా పాడు చేస్తావు వచ్చినప్పటి నుంచి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోతుంది నక్షత్ర. ఇంకా ఇదిలా ఉండగా మరి భూమి మార్నింగే లేచి తను వెళ్ళి కాఫీ కలుపుకుని వచ్చి ఆస్వాదిస్తూ తాగుతూ ఉంటుంది. ఇంకా అలా తాగుతూ ఉంటే నిజంగా వచ్చిన కొత్తల్లో ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు కాఫీ కలుపుకుని అక్కడ గార్డెన్ ఏరియాలో కూర్చుని తాగుతూ మరి ఎంజాయ్ చేస్తూ ఉండేదాన్ని. అప్పుడు అప్పుడు రోజులే వేరుగా ఉన్నాయి. ఏంటో వెనక్కి వెళ్తే బాగుండు అనిపిస్తుంది. అయినా ఆ రోజు ఎంత పని చేశానో నాకే నవ్వొస్తుంది అని చెప్పి పక్కపక్క నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా తనకు అర్థం కాదు ఎందుకు నవ్వుతుందా అని చెప్పేసి దూరం నుంచి చూస్తున్న అపూర్వ, దీనికి ఏమైంది, పిచ్చి పట్టినట్టుంది, అక్కడ కూర్చుని కాఫీ తాగుతూ పక్కపక్క పక్కన ఎవరైనా ఉన్నారా అంటే ఎవరూ లేరు, ఎందుకు నవ్వుతుంది అని చెప్పి అనుకునే లోపల భూమికి మరి సడన్గా ఏ విషయం గుర్తుకొస్తుందో తెలుసా? ఆ రోజున అప్పటి వరకు మరి గార్డెన్ ఏరియాలో శారద కూర్చుని శారద కూర్చుని అలా కొంచెం కాలక్షేపం చేస్తూ ఉంటుంది. పైనుంచి భూమి చూస్తూ ఉంటుంది. ఆంటీతో మాట్లాడాలి, ఆంటీకి ఒక విషయం చెప్పాలి అని చెప్పేసి కిందకు దిగుతుంది. ఈ లోపలే కరెంట్ ఆఫ్ అయిపోవడంతో మరి చుట్టూ చీకటిగా అయిపోతుంది. ఇంకా అప్పుడే గగన్ శారద వెళ్ళిపోగానే అక్కడ గగన్ వచ్చి కూర్చుంటాడు. ఇంకా గగన్ అని తెలియక వెంటనే మెడ తనకి ఇలా రెండు చేతులు వేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఆంటీ మీరు సూపర్ ఆంటీ, అదా ఆంటీ, వంట ఇలా చేశారా అంటే అని చెప్పి గగన్ పట్టుకుని మాట్లాడేసరికి గగన్ అప్పుడే కరెంట్ ఇవ్వడంతో గగన్ ఇలా చూస్తాడు. చూడంగానే ఒక్కసారిగా ఉలికి పడుతుంది భూమి. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటుంది. నిజంగా అప్పుడున్న గగన్ గారు కోపగించుకున్నా ఆయనకి చెప్పొద్దు, ఆంటీకి చెప్పొద్దు అంటే చెప్పడం మానేశారు. నిజంగా మళ్ళా నాతో అంత క్లోజ్గా మూవ్ అవుతారా మళ్ళా ఆయన అని చెప్పేసి అనుకుంటూ ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి అపూర్వ వస్తుంది. ఏంటే ఏంటి ఏం ఆలోచిస్తున్నావు, అంత నవ్వేంటి అని చెప్పేసి అనగానే నేను నవ్వినా, చెప్పులు వేసుకున్నా, లేకపోతే కొత్త డ్రెస్ వేసుకున్నా, అపూర్వ ఇది వేసుకుంటున్నాను అని నీకు చెప్పి నవ్వాలా? ఏ నీకు నవ్వొస్తే నువ్వు నవ్వుకోవా? నాకు నవ్వొస్తే నవ్వుతానే, కానీ ఇలా ఒంటరిగా కూర్చుని నవ్వుకునే వాళ్ళని ఏమంటారో తెలుసా? పిచ్చోళ్ళు అంటారు. అవునా? అవును, అలాగే అనుకో, ప్రేమ పిచ్చి అని అనుకో అనగానే, ఓహో వాడి జాస్లో ఓ తేలిపోతున్నావన్నమాట, అంత ప్రేమున్న దానివి పెళ్లి చేసుకుని వెళ్ళిపోవచ్చుగా, ఇక్కడెందుకు కూర్చున్నావు అనగానే, చేసుకుంటాను అపూర్వ, ఖచ్చితంగా చేసుకుంటాను, భావనే చేసుకుంటాను. పర్వాలేదే, పిలుపులో పేరు మారింది, గగన్ గారు గగన్ గారు అని పిలిచి నువ్వు బావా అంటున్నావు. అవును నాకు బావే కదా అవుతారు అని చెప్పేసి అంటుంది. బాగానే మార్పులు వస్తున్నాయి, చేర్పులు వస్తున్నాయి, నీది ఇప్పుడు రైట్ టైం నడుస్తుంది, నీ టైం బాగుంది, కానీ అన్ని రోజులు ఇలాగే ఉంటుందనుకోకు. అయ్యో ఏ అన్ని రోజులు నీకు మాత్రం అన్నీ మంచిగానే ఉంటాయా? నాకే లేనప్పుడు నీ రాత కూడా బాగుండిపోవచ్చు, ఎప్పుడోకప్పుడు నీకు కూడా చావు ముంచుకు రావచ్చు. అయినా పర్వాలేదులే, చచ్చిపోయినా పెద్ద బాధపడే వాళ్ళు ఎవరున్నారా పూర్వ నీకు అని చెప్పానంగానే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, నా కూతురు నా భర్త అన్యాయమైపోతారే నేను లేకపోతే. ఛీ, నువ్వు లేకపోతే వాళ్ళు అన్యాయం అయిపోతారని నువ్వు అనుకుంటున్నావు. ఎందుకొచ్చిందా మా మమ్మీ చచ్చిపోతే బాగుండు, గగన్ భావన చేసుకోవచ్చని చెప్పి నీ కూతురు అనుకుంటుంది. ఇంకా నాన్నగారంటావా, ఆయన నీ స్పృహలో ఆలోచించే శక్తిలోనే లేరు. నీ అరాచకాలు నీ కుట్రలు తెలిసిపోతే నాన్నగారు కూడా నిన్ను బయటకు గెంటేసే రోజు వచ్చేస్తుంది.
కాబట్టి నువ్వు చచ్చిపోతే బాధపడే వాళ్ళు ఎవ్వరూ ఉండరులేండి అపూర్వ అనగానే, అవునే నా చావు చూడాలనుకుంటున్నావు కదా, అవును నిన్ను చంపాలంటే గోటితో విషయం చిన్న విషయం, ఆ మాత్రం నువ్వే రౌడీలకు ఫోన్ చేసి అక్కడి నుంచి నా నేను ఎక్కడికి వెళ్తున్నానో బయటకి నన్ను వెళ్ళడానికి ప్లాన్ చేసి మొత్తానికి చాలా టైం వేస్ట్ చేసుకుంటున్నావు అపూర్వ. నేను నిన్ను చంపాలి అనుకుంటే చిటికలో పని తెలుసా నాకు అని చెప్పి అంటుంది. ఏంటే ఏం ప్లాన్ చేసావు అంటే నిన్ను చంపేద్దామని. ఏదో ఒకటి చేస్తానులే, కానీ ఇప్పుడు కాదులే, నీ కూతురుకు పెళ్లి చేసుకో, వదిలేశానులే వెళ్ళు అని చెప్పేసి అంటుంది. నీకు రోజు రోజుకి నీ మీద నీ కాన్ఫిడెన్స్ పెరిగిపోతుంది, నీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ని ఎలా దెబ్బ కొట్టాలో నాకు తెలుసు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా వెంటనే మరి గగన్ చూపించిన వీడియో గుర్తుకొచ్చి వద్దు వద్దు అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా సరే అని చెప్పేసి అక్కడి నుంచి భూమి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా రావడం రావడంతోనే కృష్ణప్రసాద్ ఎదురుపడి, ఏంటమ్మా ఆ అపూర్వతో అంతసేపు మాట్లాడుతున్నావు, ఏమైంది అని చెప్పి అనగానే, పోనీలేండి మావయ్య, ఆవిడ ఆవేశం ఆక్రోశం నా మీదే కదా, స్ట్రెస్ బంద్ చేసుకోవాలి అంటే నా మీద కొన్ని తిట్లు తిట్టాలి, తిట్టేస్తుంది, తగ్గించుకొనివ్వండి స్ట్రెస్ అని చెప్పేసి ఇంకా అమ్మో నాన్నని పొద్దునుంచి చూడలేదు అని చెప్పేసి శరత్చంద్ర రూమ్లోకి వెళ్ళి పాపం శరత్చంద్ర గారితో మాట్లాడుతూ ఉంటుంది. నాన్న ఇంకెన్ని రోజులు నాన్న, లేవండి నాన్న, ప్లీజ్ నాన్న, మీకు మీరు నూరేళ్ళు నిండుగా బ్రతకాలి, మీ మీద రోజుకో రకంగా ఎటాక్ జరుగుతుంటే నాకే బాధేస్తుంది. నిన్ను మొదటిసారి గగన్ గారు కాపాడాలని చెప్పి అనుకున్నారు, నీ మీద కోపం లేదు నాన్న ఆయనకి, నువ్వు కూడా నీకు స్పృహలోకి వచ్చాక గగన్ గారంటే ఇష్టపడతావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే శరత్చంద్ర కంట్లో నుంచి కన్నీళ్లు వస్తూ ఉంటాయి. ఇంకా నాన్న మీరు నా మాటకి చలించారు, నన్ను మీరు కూతురుగా మీకు అర్థమే, నేను మాట్లాడే ప్రతి మాట నేను మీకు తెలుస్తుంది, డిఎన్ఏ టెస్ట్ ద్వారా మీ కూతురని నేను నిర్ధారణ అయ్యానన్న మాట కూడా మీకు తెలిసింది, అందుకే మీరు ఆ సంతోషంతోనే ఆ కన్నీరు వచ్చిందని అనుకుంటున్నాను, ఇవి ఆనంద బాష్పాలు, మావయ్య మావయ్య త్వరగా రండి మావయ్య అని చెప్పేసి అంటుంది. కృష్ణప్రసాద్ ఏమైందమ్మా భూమి అనగానే, చూడండి మావయ్య నేను ఆయన కూతుర్ని అనగానే కంట్లో నుంచి నీళ్ళు వచ్చాయి, నాన్న నా కోసం అంతా అర్థమవుతుంది, కాకపోతే మాట్లాడలేకపోతున్నారు మావయ్య. అవునమ్మా నిజంగా బావగారు నిన్ను అసలు కూతురు కాకముందే ఎంతో ప్రేమగా చూశారు, నిన్ను ఈ ఇంటికి తీసుకొచ్చారు, నీకు దెబ్బ తగిలితే బాంబే నుంచి డాక్టర్ని పిలిపించారు, ఆయన చాలా స్వచ్ఛమైన మనిషి భూమి, కానీ ఆ అపూర్వ ఆయన మనసుని, ఆయన స్వచ్ఛమైన మనస్తత్వాన్ని కలుషితం చేసేస్తుంది. లేనిపోయినవన్నీ చెప్తే పాపం మోసం తెలియని శరత్చంద్ర బావగారు ఆమెని గుడ్డిగా నమ్మి ఇలా ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చేసింది బావగారికి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా సరే మా భూమి, నువ్వు శారదా ఇంటికి వెళ్తానంటున్నావు కదా అని చెప్పానంగానే వెళ్తాను మామయ్య, అత్తయ్యని చూసి చాలా రోజులైంది, అత్తయ్యతో మాట్లాడాలి అని చెప్పానంగానే చాలేమ్మా అత్తయ్య కోసం కాదులే అనగానే ఏంటి మామయ్య, అదే మా అబ్బాయిని చూడటానికి వెళ్తున్నానని చెప్పు అనగానే పొండి మామయ్య అని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది భూమి. ఇంకా ఇది ఇలా ఉండగా మార్నింగ్ ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటే గగన్కి శారద వెళ్ళి కాఫీ తీసుకువెళ్ళి ఇస్తుంది. కాఫీ తాగంగానే అమ్మా నేను ఆఫీస్కి వెళ్తున్నాను, ఈరోజు క్యారియరు ఆఫీస్కి పంపిస్తావా, లేదంటే నేను మీకు అవ్వకపోతే చెప్పండి ఆన్లైన్లోనే తెప్పించుకుంటాను అనగానే అదేం లేదురా నేను నీకు క్యారేజ్ పంపిస్తాను, నువ్వేం తెప్పించుకోవద్దు అని చెప్పేసి అంటుంది. సరేనమ్మా, మరి ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఒకటి ఉంది, మీటింగ్ చూసుకుని నేను మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ కల్లా ఇంటికి రా వస్తాను, లేదంటే అప్పుడు పంపిద్దురు కానీ అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పేసి ఇంకా శారద చాలా ప్రశాంతంగా మైండ్ పెట్టుకుని కిందకు వస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో మరి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది శారదది. ఇంకా లిఫ్ట్ చేయంగానే కృష్ణప్రసాద్ అని చెప్పి చూసి వెంటనే కట్ చేసేస్తుంది. పూర్ణి ఇంట్లోనే ఉంది, అబ్బాయి ఇంట్లోనే ఉన్నాడు, వెళ్ళాక మాట్లాడతాను, ఈయనకంతా తొందరే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్ ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇంకా దారిలో చాలా ట్రాఫిక్ జామ్ ఉండటంతో ఇంకా కాల్స్ అన్నీ మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతూ ఉంటే ఇంకా అలా అలా మాట్లాడుకుంటూ ప్రోగ్రాం వస్తూ ఉంటుంది. అక్కడ చాలాసేపు ట్రాఫిక్ జామ్ అవటంతో మరి గగన్ ముందుకు వెళ్ళడానికి లేకుండా ఉండటం వలన ఇంకా love program hello good morning Hyderabad అని చెప్పేసి లవ్ ప్రోగ్రామ్ వస్తూ ఉంటుంది. ఆ ప్రోగ్రాంలో మరి దాంట్లో ఇద్దరు క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు ఆ ప్రోగ్రామ్ యాంకర్కి. నా ప్రాబ్లం ఇలా ఉంది, సాల్వ్ చేయండి, నేను ఆ అమ్మాయిని మర్చిపోలేకపోతున్నాను, ఆ అమ్మాయినే ప్రేమిస్తున్నాను, తన్నే చేసుకోవాలి అనుకుంటున్నాను, కానీ ఇంట్లో ఎవరికీ ఇష్టం లేదు, ఆ అమ్మాయి కోసం చచ్చిపోవాలి అనుకుంటున్నాను, మీరు ఏమైనా సొల్యూషన్ చెప్తారా అని చెప్పి అనగానే వెంటనే యాంకరు, చూడండి మీరు ప్రేమ అంత తన కోసం చచ్చిపోవాలన్నంత ప్రేమలో మునిగి తేలుతున్నారు కాబట్టి చచ్చిపోకూడదు, ఏదైనా బ్రతికి సాధించుకోవాలి.
అమ్మా నాన్నకి ఇష్టం లేకపోతే వాళ్ళని నచ్చచెప్పే ప్రయత్నం చేయాలి. ఒకసారి కాకపోతే రెండుసార్లు చెప్పాలి. ఖచ్చితంగా వాళ్ళు మీ దాటికొచ్చేటట్టుగా మీలోనే చేసుకోవాలి. అంతే తప్ప ప్రేమ కోసం బలిదానాలు చేయకూడదు. ఏమంటారు? ఇంకోసారి ఇలాంటి నిర్ణయం తీసుకోవద్దు అని చెప్పి అన్నాక ఆ మాట చాలా thank you very much, thanks అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తారు. అలా ఒకటి ఒకటి వస్తూ ఉంటే మరి గగన్ భూమి మీద ఉన్న ప్రేమని గుర్తు చేసుకుంటాడు. భూమితో ఉన్న మధుర క్షణాలని జ్ఞాపకం చేసుకుంటాడు. అసలు తన మనసులోకి అమ్మాయి అంటేనే పురుగులాగా చూసే గగన్ మరి భూమి అసలు నన్ను ఎలా ఇంప్రెస్ చేసింది, భూమిని ఇంతగా బలహీనంగా మారిపోయానంటే తనకి తను శరత్చంద్ర గారి కూతురు అన్న తర్వాత తన ముఖం కూడా చూడకూడదు అనుకున్నాను. కానీ అదే శరత్చంద్ర గారి కూతురు అని తెలిసాక కూడా తనకి ఏ చిన్న ఆపదొచ్చినా తట్టుకోలేకపోతున్నాను. తన్ని ఒక రోజు కంటే ఎక్కువగా మిస్ అయితే తట్టుకోలేకపోతున్నాను. ఇదంతా మరి ఈ ప్రేమే ఇంత అద్భుతంగా ఉంటుందా? మరి జీవితంలో భూమిని దూరం పెట్టాలనుకుంటున్న నేను ఇంత బలహీనంగా ఎందుకు మారుతున్నాను అని చెప్పేసి అనుకుంటూ, నిజంగా ప్రేమిస్తే ఆ ఫీలింగే వేరు, ఆ ఫీలింగ్ని ఒకరికి చెప్పడానికి రాదు, ఆస్వాదిస్తేనే వస్తుంది అని చెప్పేసి అనుకుంటూ తనలో తనే ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటాడు. ఇంకా ఆ తర్వాత భూమి మరి ఆ రోజున తన పక్కనే పడుకున్నందుకు ఏదో జరిగిపోయిందని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఆ ఏడ్చిన సీన్ని గుర్తు చేసుకుంటాడు గగన్. నిజంగా భూమి కూడా నన్ను చాలా నమ్మింది, తను తన నాతో పాటు ఉంది అంటే ఇంకా ఎవ్వరు కూడా అలా చెప్పిన వెంటనే ఏదో అయిపోయింది అనుకుంటారు. భూమి, నిన్ను మాత్రం నేను మర్చిపోలేకపోతున్నాను. నిజంగా ఏం చేయాలో అర్థం కావట్లేదు. నిన్ను అందరూ తప్పుగా అనుకుంటున్నారు. టీవీలో న్యూస్లో అన్నీ వచ్చినా అదంతా చూస్తున్నాను, ఎటూ తేల్చుకోలేకపోతున్నాను, ఏం చేయాలో తెలియట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఏదో ఒక రోజు ఏదో ఒక నిర్ణయం తీసుకోక మాన మానరు కదా అని చెప్పి అనుకుంటూ ఈ లోపల ట్రాఫిక్ క్లియర్ అవ్వగానే ఆఫీస్కి వెళ్ళిపోతాడు గగన్. ఇంకా వెళ్ళంగానే ఆఫీస్ రూమ్లో కూర్చుని తనకి సంబంధించిన ఫైల్స్ అన్నీ తీసి రిఫర్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఆఫీస్ బాయ్ని పిలిచి తనతో ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉంటే లోపలికి రమ్మని చెప్పి అంటాడు. సార్, మీకోసం అదే ఆ నక్షత్ర మేడం వచ్చారు సార్, చాలాసేపు అయింది, మీరు లేరు అని చెప్పి అంటే ఎప్పుడొస్తారు సారు నన్ను అడిగింది. అయితే వెళ్లకుండా ఇక్కడే కూర్చుని ఎదురు చూస్తుంది సార్, పంపించమంటారా? లేదు వద్దు, పంపించేసేయ్, నేను మాట్లాడే మూడ్లో లేను అని చెప్పేసి అంటాడు. సార్, ఆవిడ మిమ్మల్ని చూశారు సార్, రెండుసార్లు కారులో నుంచి లోపలికి వచ్చినప్పుడు, మీరు బిజీ, ఒకసారి మాట్లాడండి సార్, మీరు చెప్పి పంపించేయచ్చు కదా సార్, మళ్ళీ నా మీద కోపడుతుంది అనగానే సరే ఒక టెన్ మినిట్స్ తర్వాత నాకు వెళ్ళి ఒక స్ట్రాంగ్ కాఫీ తీసుకురా అని చెప్పేసి అంటాడు. ఇంకా కాఫీ తీసుకుని తాగుతూ ఉండగా మరి అప్పుడు ఫస్ట్లో భూమి కాఫీ తీసుకొచ్చి తీసుకొచ్చి ఇస్తుంది గగన్కి. ఆ విషయం కూడా జ్ఞాపకం వస్తుంది. ఇంకా ఈ విషయాలన్నీ మర్చిపోవాలి, ఫ్రెష్ మైండ్తో వర్క్ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ కూర్చుంటాడు. ఇంకా వెంటనే మే కమిన్ సార్ అనుకుంటూ నక్షత్ర అక్కడ అక్కడ గేట్ దగ్గర ఉంటుంది. సరే కమిన్ అని చెప్పేసి అంటాడు. గుడ్ మార్నింగ్ బావా అనగానే గుడ్ మార్నింగ్ అని చెప్పేసి అంటాడు. ఏంటి బావా అసలు మాటకి మాటే రెస్పాన్స్ కానీ ఏంటొచ్చావు, ఏమన్నా పనుందా అని చెప్పేసి ఏమైనా అడుగుతావేమో అనుకుంటున్నాను, ఏమీ అడగటం లేదు, ఏంటి బావా అని చెప్పి అనగానే, ఏంటి నువ్వు వద్దు, మా ఆఫీస్కి రావద్దు, ఇంటికి రావద్దు, నాతో మాట్లాడొద్దు అని చెప్పాక కూడా నువ్వు మన మమ్మల్ని పట్టుకుని వేలాడుతున్నావేంటి, అసలు నీ ప్లాన్ ఏంటి, మీ మమ్మీ ప్లాన్ ఏంటి అని చెప్పి అడుగుతాడు. అయ్యో బావా, మా మమ్మీ ప్లాను నేను కాదు బావా, నిజంగానే నిన్ను సిన్సియర్గా నేను లవ్ చేస్తున్నానని చెప్తున్నాను కదా బావా అని చెప్పి అనగానే, చూడు నక్షత్ర, నువ్వు తెలిసి మాట్లాడుతున్నావో తెలియక మాట్లాడుతున్నావో, నేను ఆల్రెడీ భూమితో కమిట్ లవ్లో ఉన్నాను, అంతకు మించి నువ్వంటే నాకు ఎటువంటి అభిప్రాయం లేదు అని అంతకు ముందు చెప్పాను, ఇప్పుడు చెప్పాను. ఏదైనా భయపెట్టి వంచించి సొంతం చేసుకోవాలనుకోవడం చాలా తప్పు నక్షత్ర. నిన్ను మీ అమ్మ నిన్ను అలా పెంచింది, ఆవిడ క్రూయల్గా ఆలోచిస్తుంది, నువ్వు కూడా అదే మెంటాలిటీతో పెరుగుతున్నావు. నువ్వు తప్పు తెలుసుకుని ఇప్పటికన్నా వేరే ఏదైనా మీ మమ్మీ చూసిన సంబంధాన్ని చూసుకుని చక్కగా పెళ్లి చేసుకుని హాయిగా ఏ హనీమూనో ఏ కాశ్మీరో ఎక్కడికో వెళ్ళి వెళ్ళి మీ కాబోయే భర్తతో నువ్వు ఎంజాయ్ చెయ్యి, అంతే తప్ప ఇప్పుడు నాకు ఇష్టం లేదని పదే పాతికసార్లు అదే చెప్తాను, అది నువ్వు వింటావు, బాధపడతావు, వెళ్తావు, ఇదే జరుగుతుంది, ఇది మనకు అవసరమా నక్షత్ర అని చెప్పానంగానే, నో బావా, నువ్వు నువ్వు నన్ను ప్రేమించకపోయినా పర్వాలేదు, ఆ భూమి ఉందే మట్టి, మట్టిలో నుంచి వచ్చినట్టుంటుందే, ఆ భూమిని ఇష్టపడుతున్నావు చూడు, నిన్ను మాత్రం వదలను బావా, నిన్ను మాత్రం నేను వదలను అని చెప్పేసి అంటుంది. ఏయ్ మంచిగా చెప్తే నీలాంటి వాళ్ళకి ఎక్కదే, నీకు నీ దారిలోనే చెప్పాలి, ఏంటి నువ్వు వదలవు, అసలు నీకు భూమికి సంబంధం ఏంటి, భూమిని నేను ఇష్టపడ్డాను, తను నన్ను ఇష్టపడుతుంది, మా ఇద్దరి మధ్యలోకి వచ్చావనుకో నీకు మామూలుగా ఉండదు, ఫస్ట్ కదా అని చెప్పి వదిలేస్తున్నా, బయటికి పో, బయటికి పోవే పో, రెస్పెక్ట్ ఇస్తే రెస్పెక్ట్ తీసుకుంటారు, మర్యాదగా వెళ్ళి ఇక్కడి నుంచి, వెళ్ళకపోయావో నక్షత్ర అని చెప్పేసి వార్నింగ్ ఇస్తాడు. ఇంకా చూడు బావా, నన్ను నన్ను చేసుకోకపోయినా పర్లేదు, ఆ భూమిని చేసుకుంటే మాత్రం నీకు జీవితంలో కోలుకోలేని దెబ్బ కొడతాను, కొట్టినప్పుడు చూసుకుంటాలే పో అని చెప్పేసి అంటాడు. ఇంకా ఏడ్చుకుంటూ బయటకు వచ్చేస్తుంది నక్షత్ర. ఇంకా ఇదిలా ఉండగా భూమి సడన్గా డోర్ కొట్టేసరికి మరి శారద భూమిని చూసి వెంటనే అమ్మ భూమి అని చెప్పేసి దగ్గరికి తీసుకుని హగ్ చేసుకుంటుంది. భూమి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆంటీ మిమ్మల్ని చూడాలనిపించింది ఆంటీ, ఎలా ఉన్నారు అనగానే, నువ్వెలా ఉన్నావు భూమి, నిజంగా చాలా ప్రమాదం నుంచి బయటపడ్డావు, ఆ ప్రమాదం నువ్వు కాబట్టి ధైర్యంగా ఇలా ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొంటున్నావమ్మా భూమి. కానీ దేవుడు అనేవాడు ఉంటాడు, నీకు న్యాయమే చేస్తాడు అనగానే నాన్న విషయమే చాలా బాధగా ఉందా ఆంటీ. నాన్న ఎప్పుడు స్పృహలోకి వస్తారో తెలియటం లేదు. నాన్న నేను మాట్లాడే ప్రతి మాటకి రెస్పాండ్ అవుతున్నారు అనగానే కన్న తండ్రి కదమ్మా, కూతురు ప్రేమకి ఆయన చూడాలని అనుకుంటున్నారు. స్పృహలోకి వస్తే నాన్న బావతో నేను ప్రేమించిన ప్రేమని ఒప్పుకుంటారంటారా ఆంటీ అనగానే ఏమోనమ్మా, కన్న కూతురివి కదా, కూతురి ప్రేమని తండ్రి ఒప్పుకోవచ్చు. ఇంతకు ముందంటే ఆయన నువ్వు ఎక్కడి నుంచో వచ్చావేమో అనుకున్నారు. కానీ ఇప్పుడు తన కూతురు నిర్ధారణ అయిన తర్వాత కూతుర్ని బాధ పెట్టకూడదు, కూతురి ప్రేమను అర్థం చేసుకోవాలని చెప్పి ఏమో గగన్ని ఇష్టపడొచ్చేమో, ఆయన చేతులుగా మీదుగా మీ పెళ్లి జరగొచ్చేమో అని చెప్పేసి చెప్తూ ఉంటే ఇంకా ఇదిలా ఉండగా గగన్ ఆఫీస్లో అర్జెంటుగా తన ఫైల్ ఏదో కనిపించదు. ఆ ఫైలు మరి వాళ్ళ మమ్మీతో మాట్లాడుతూ టేబుల్ మీదే మర్చిపోతాడు. ఇంక ఎలాగూ లంచ్ టైం అయింది, ఫైల్ కూడా కావాలి కాబట్టి తనే వెళ్తానని చెప్పి ఇంకా బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇంకా రావడం రావడంతోనే శారదని అక్కడ పక్కన కూర్చోబెట్టి వంటింట్లో చెయ్యి గరిటె తిప్పేస్తూ ఉంటుంది. ఇంకా తిన్నార ఇంకా వెంటనే ఆంటీ మీ అబ్బాయికి వంకాయ గుత్తి వంకాయ కూర అంటే సూపర్ ఇష్టమని నాకు తెలుసు, ఆయన కలిపి పెడితే లొట్టలేసుకుని మింగేస్తూ ఉంటారు, కాబట్టి మీరు ఎలాగో బాక్స్ పంపిస్తానంటున్నారు కదా, రెడీ చేయండి, నేనే తీసుకెళ్ళి ఇస్తాను అని చెప్పేసి అంటుంది. కాదు కాదు నేనే చేస్తాను, మీరు కూర్చోండి, అసలు ఈ కోడలున్నాక కూడా మీరు పని చేయటం ఏంటి అని చెప్పేసి తినరా మైమరచి అని చెప్పేసి గుత్తి వంకాయని అటు ఇటు విసురుకుంటూ మరి అలా ఇలా ఎగరేస్తూ అటు ఇటు తిరుగుతూ భూమి పాట పాడుకుంటూ చేస్తూ ఉంటే మామూలుగా ఇంకా ఆంటీ మీ అబ్బాయి కోసం మాట్లాడాలంటే అసలు ఒక విషయం చెప్పనా, గగన్ గారు ఇప్పుడు ఒకవేళ వచ్చారే అనుకోండి, మిమ్మల్ని భోజనం పెట్టమన్నారనుకోండి, ఎలా చేస్తారో చెప్పనా అనగానే లోపలికి గగన్ వచ్చి అమ్మా అమ్మా ఏం కూర చేసావు, అర్జెంటుగా పెట్టు, ఆఫీస్కి చాలా టైం అయిపోతుంది, పూర్ణి పూర్ణికేం పెట్టావు, పూర్ణికి పూరి పెట్టొద్దని చెప్పాను కదా, పూరి తిని లావైపోతుంది, డైటింగే చేయటం లేదు అని చెప్పేసి అనేసరికి హలో ఎక్స్క్యూజ్ మీ అని చెప్పేసి వెనకాలే ఉంటాడు గగన్. మీరెప్పుడు వచ్చారు అని చెప్పి అవాక్కైపోతుంది. ఇంకా ఏరా గగన్ భోజనానికే వచ్చావా? లేదమ్మా, టేబుల్ మీద ఫైల్ మర్చిపోయాను, ఆ ఫైల్ కోసం వచ్చాను, మరి ఇంకెందుకురా, ఇంకా భోంచేసే వెళ్ళు అని చెప్పేసి అంటుంది. ఆ మాటకి అవును గగన్ గారు నేనే చేశాను, మీకు గుత్తి వంకాయ ఇష్టం కదా, చాలా బాగా చేశాను కొత్తిమీర పెట్టి అని చెప్పేసి అనగానే అమ్మా సరే నేను బయలుదేరుతున్నాను. అదేంట్రా తినమని చెప్పి అలా అడుగుతుంటే అలా వెళ్ళిపోతానంటావేంటి అనగానే సరే ఎంత ఎంతసేపు పడుతుంది అని చెప్పేసి అంటాడు. ఎంతసేపు ఏముంది భూమి అయిపోయిందమ్మా అంటేనేమో చిటికెలో రెడీ అయిపోతుంది, అలా కూర్చోమనండి ఆంటీ మీ అబ్బాయిని తీసుకొస్తున్నాను అని చెప్పేసి ప్లేట్లో పెట్టుకుని తీసుకొస్తూ ఉంటుంది. కాస్త ఇలా కలిపి తినబోతాడు. టక్ టక్ అంటూ ఏసీపీ డోర్ కొడుతుంది. ఇంకా ఏసీపీని చూసి గగన్ వెంటనే హలో మేడం అని చెప్పేసి అంటాడు. హలో గగన్ గారు అని చెప్పేసి అని, ఇదేంటి సడన్గా మీ రాక అని చెప్పేసి అనగానే, మా మేము చేసే ఇంటరాగేషన్లో మాకు ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ అనుమానాస్పదంగా మీ మీదే మాకు వచ్చాయి, కాబట్టి మీరు మాకు సహకరించాలి, మా ఇంటరాగేషన్కి రావాలి అని చెప్పి అనగానే, ఏంటి ఏంటి మేడం మీ ఉద్దేశం, శరత్చంద్ర గారిని అయితే హత్యా ప్రయత్నంలో నా చెయ్యి ఉందని మీరు పూర్తిగా నమ్ముతున్నారా అని చెప్పేసి అడుగుతాడు. అవును, మీరు ఆ రోజే అడిగాం సీసీ ఫుటేజ్లో మీరు ఎందుకు వచ్చారని, that is purely personal అని చెప్పారు. అలా పర్సనల్స్ అనేవి ఉండవు, పోలీసులతో మొత్తం చెప్పాలి, మీరు దయచేసి మా ఆఫీస్కి వస్తే మొత్తం విషయం అంతా గడగడ కక్కిస్తాను అనగానే వెంటనే భూమి పరిగెత్తుకుంటూ వచ్చి, ఎక్స్క్యూజ్ మీ మేడం, గడగడ కక్కిస్తారా, అసలు ఏమనుకుంటున్నారు మీరు, లాజిక్ ఎలా మర్చిపోతారు, గగన్ గారు మా నాన్నగారి మీద హత్యా ప్రయత్నం చేశారని మీరు నమ్ముతున్నారు, అనుమానాస్పదంగా ఉందని ఇంటరాగేషన్ చేయడానికి వచ్చారా, అసలు ఎవరిని చూసి ఏమనుకుంటున్నారు అని చెప్పి అంటుంది. చూడు భూమి, నీకేం తెలీదు, నువ్వు మాట్లాడుకు అనగానే, నేను మాట్లాడకపోవడం కాదు, నేనే నమ్ముతున్నాను గగన్ గారు చీమకు కూడా హాని చేయరు. ఆయన ఒక లాజిక్ చెప్పమంటారా, ఆయన నన్ను గాఢంగా ప్రేమించారు, నా కోసం ఏం చేయడానికైనా సిద్ధపడ్డారు. అలాంటిది నా కన్న తండ్రి శరత్చంద్ర గారు అన్న తర్వాత నేను ఆయన్ని ఆయన చంపేస్తే ఆయన జీవితంలోకి నేను వస్తానా, నన్ను ఆయన ప్రేమించగలరా, నేను ఆయన్ని ప్రేమిస్తానా, అసలు ఏం ఏ మొహం పెట్టుకుని మళ్ళీ ఆయన ఆయన చంపి నన్ను పెళ్లి చేసుకుంటారు, అలా ఎందుకు ఆలోచించట్లేదు, ఆ చిన్న లాజిక్ మీరు ఎలా మిస్ అయిపోతున్నారు, అసలు గగన్ గారు ఇది చేశారని మీరు ఎలా నమ్ముతున్నారు, చాలా ఊరుకోండి మేడం అని చెప్పి అనగానే, అవును కదా, కానీ ఆయన చెప్పాల్సింది ఆ రోజు అక్కడికి ఎందుకు వెళ్ళారన్నది మా పెద్ద సస్పెక్ట్ అని చెప్పేసి అంటారు. మేడం మీకు అన్నీ చెప్తాను, ఏం జరిగిందో చెప్తాను, నిజంగా మీరు అనుకున్నట్టుగా సరైన రీతిలో మీరు కేసుని డీల్ చేసినట్లయితే ఈ పాటికి అసలు దోషిని పట్టుకునేవారు. కానీ మీరు అనవసరంగా ఆ కేసుతో సంబంధం లేని వ్యక్తులను పట్టుకుని ఇంటరాగేట్ చేస్తూ టైం అంతా వృధా చేస్తున్నారు. ఇప్పటికైనా మీ ఫోకస్ అంతా సరిగ్గా పెట్టండి మేడం, మీకు ఎనీ టైం నేను అందుబాటులో ఉంటాను అని చెప్పేసి అనగానే వెరీ గుడ్ thanks అని చెప్పేసి అంటుంది. సరే మళ్ళా అసలు ఎవరో దోషిని పట్టుకునే దాంట్లో మాకు మీరు హెల్ప్ చేస్తాను అంటున్నారు కదా, రండి, ఇంకొకసారి గెస్ట్ హౌస్కి వెళ్ళినట్లయితే మీకు మొత్తం తెలుస్తుంది, అది మేం చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి అనగానే ఇంకా వెంటనే భూమి నయని దగ్గరికి వచ్చి, చూడండి మేడం, మీరు కలలో కూడా ఇలాంటి అనుమానాస్పదంగా మాట్లాడకండి. గగన్ గారు మా నాన్నని పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నారు. ఆయనని హాస్టల్లో నన్ను చేర్పించి ఆయన కూడా వేరే ప్లేస్ షిఫ్ట్ చేయాలి అనుకుంటున్నారు. అలాంటి వ్యక్తి ఆయన చంపాలి అనుకుంటే అలా అలా పొడి చేసి పారిపోరు కదా, ఏదో ఒకటి చేసాకే కదా వెళ్ళేవారు. ఏంటి మేడం మీకు కూడా మేము చెప్పాలా అని చెప్పేసి అనగానే ఇంకా అక్కడి నుంచి నోట మాట లేకుండా ఏసీపీ వెళ్ళిపోతుంది. Thanks for watching. ఇంకా అలా వెళ్తున్న నయనిని ఎక్స్క్యూజ్ మీ మేడం అని చెప్పి గగన్ పిలిచి, మీకు ఒక హంబుల్ రిక్వెస్ట్, మీరు ఇంటరాగేట్ చేయాలి అంటే అపూర్వ ఫోన్ తీసుకుని టోటల్గా చెక్ చేస్తే ఇన్ఫర్మేషన్ అంతా ఈజీగా తెలిసిపోతుంది అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది నయని. అంటే శరత్చంద్ర గారిని తన సొంత భర్తని తనే, ఏంటి మేడం మీరు అనుమానం మాత్రమే చెప్తున్నాను, మీరు ఒకసారి చెక్ చేయండి, ఆవిడ కాల్ లిస్ట్ చెక్ చేయండి మేడం అని చెప్పి అనగానే ఇంకా వెంటనే కోపంతో నయని బయలుదేరుతుంది. మరి అపూర్వకి ఇది చాలా పెద్ద ప్రాబ్లమే. మరి ఇంకా నయని మరి అపూర్వని అరెస్ట్ చేస్తుందా, తన ఫోన్ని టేకప్ చేస్తుందా? ఫోన్లో ఇన్ఫర్మేషన్ చూసిన ఆ నయనికి కొత్త విషయాలు ఏం బయటపడ్డాయి? అలాగే మరి పోలీసుల సమక్షంలో మరి అపూర్వ పోలీస్ స్టేషన్కి రాబోతుందా? ఏం జరిగిందన్నది నెక్స్ట్ వ్యూలో తెలుసుకుందాం. Thanks for watching. ఇంకా.